ఆర్జే శేఖర్ బాషాపై కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. నార్సింగి పోలీస్ స్టేషన్లో శేఖర్ బాషాపై అయితే పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మహిళా కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో గతంలో జానీ మాస్టర్పై ఫిర్యాదు చేశారు. ఆ సందర్భంలోనే శేఖర్ బాషా అయితే ఈ మహిళా కొరియోగ్రాఫర్ సంబంధించి కొన్ని ఆడియో కాల్స్ అయితే లీక్ చేశారు. దీనిపై మహిళా కొరియోగ్రాఫర్ అయితే నర్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన ఆడియో కాల్స్ను లీక్ చేసి తన పరువుకు భంగం కలిగించాడని చెప్పేసి కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అంతేకాకుండా శేఖర్ బాషా వద్ద ఉన్న ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, అలాగే శేఖర్ బాషా సెల్ ఫోన్ కావచ్చు, వీటన్నిటిని కూడా సీజ్ చేయాలని చెప్పేసి కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. మనం చూసుకున్నట్లయితే కొద్ది రోజులు అంటే 2 రోజుల క్రితం అయితే లావణ్య అనే మహిళ కూడా శేఖర్ బాషాపై ఫిర్యాదు చేసింది. ఎందుకంటే శేఖర్ బాషా మస్తాన్ సాయి కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించాలని చెప్పేసి ప్రయత్నం చేశారని చెప్పేసి కూడా లావణ్య నర్సింగ్ పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేసింది. ఇందుకు సంబంధించి కూడా పలు సాక్ష్యాధారాలను కూడా నర్సింగ్ పోలీస్ స్టేషన్లకు పోలీసులకు అందించింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ మహిళా కొరియోగ్రాఫర్ కూడా శేఖర్ బాషాపై ఫిర్యాదు చేయడం, వెంటనే కేసు నమోదు కావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ టాలీవుడ్కి సంబంధించి కూడా గత కొద్ది రోజులుగా కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి. అప్పట్లో జానీ మాస్టర్ అలాగే ఈ మహిళా కొరియోగ్రాఫర్ మధ్య అప్పుడు కేసు అయితే నడిచింది. తనను అత్యాచారం చేశారని చెప్పేసి కూడా ఈ మహిళా కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తర్వాత Raj Tarun లావణ్య మధ్య విభేదాలు రావడం, మధ్యలో మస్తాన్ సాయి రావడం, తాజాగా లావణ్య పోలీసులకు వెళ్ళి ఫిర్యాదు చేయడం, తనను డ్రగ్స్ కేసులో ఇరికించడానికి మస్తాన్ సాయి శేఖర్ బాషా ప్లాన్ చేశారని చెప్పేసి కూడా పోలీసులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం మస్తాన్ సాయికి సంబంధించి కూడా ఒక హార్డ్ డిస్క్ పోలీసులకు అందించారు. దాదాపు 1 TB 1 terabyte size ఉన్న హార్డ్ డిస్క్ను అయితే పోలీసులకు అప్పగించారు. అందులో 80 న్యూడ్ కాల్స్ కూడా ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇందులో చాలామంది అమ్మాయిల, ముఖ్యంగా లావణ్య వీడియోలతో పాటు మిగతా అమ్మాయిల వీడియోలు కూడా ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. దీనిపై పోలీసులు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.